ప్రభునందు మిక్కిలి ప్రియమైన కృపా సందేశ ప్రేక్షకులకు ఘనమైన యేసు ప్రభు నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాం. ప్రతి వారం ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు, మీ గురించి ప్రార్థనలు చేయుటకు ప్రభు మాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అపోస్తలులు రెవరెండ్ డాక్టర్ ఎం Samuel గారు దైవ వర్తమానమును అందించెదరు. వీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులుగా, ఇంజనీర్గా, గెజిట్ ఆఫీసర్గా పనిచేస్తూ ప్రభు పిలుపు మేరకు రాజీనామా చేసి ప్రభు సేవలో కొనసాగుతున్నారు. ప్రభు వీరికి కృపావరములు అనుగ్రహించి దేశ విదేశాలలో గొప్ప ఉజ్జీవ ప్రసంగికులుగా వాడుకొనుచున్నారు. ఇప్పుడు దైవజనులు దేవుని వర్తమానం అందించెదరు.
ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీకందరికీ మన ప్రభువును రక్షకుడును విమోచకుడును ఆశీర్వాదమునకు కర్త అయినటువంటి మన యేసయ్య శ్రేష్టమైన నామములో మీకందరికీ శుభములు, అందరికీ శుభాభివందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈరోజు కూడా ఈ రీతిగా మనమందరం దేవుని సన్నిధిలో కూడి ప్రభువునందు ఆనందించడానికి, సన్నిధిలో సంతోషించడానికి, ఆయన వాక్యములు ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శుభ సమయమును బట్టి అందరూ మరొకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.
ఈరోజు ఒక అమూల్యమైనటువంటి మాటను నేను మీతో మాట్లాడాలి అని నేను దేవుని ఆత్మ చేత నేను ప్రేరేపించబడుచున్నా. ఇశ్రాయేలీయులు ప్రజలు ఐగుప్తు దేశం నుండి విడుదల పొంది పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి వచ్చారు. వారు వచ్చింది పాలు తేనెలు ప్రవహించే దేశం. అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశం అని ఉంది. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము చదవక్కలేదు, వినండి. పన్నెండవ వచనములో చూస్తే అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్య పెట్టు దేశం.
అది నీ దేవుడైన లక్ష్య
అటువంటి దేశానికి వచ్చారు ఇశ్రాయేలీయులు ప్రజలు. కానీ వారికి శాంతి లేదు, నెమ్మది లేదు. ఈ రోజుల్లో కూడా చాలా మంది జీవితాల్లో నేను చూస్తూ ఉంటాను, మందిరానికి వస్తూ ఉంటారు, సాక్ష్యాలు చెప్తా ఉంటారు, హెచ్చరికలు చేస్తూ ఉంటారు, ఆ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, దశమ భాగాలు ఇస్తూ ఉంటారు, కోటాలు పెడుతూ ఉంటారు. కానీ కుటుంబంలో శాంతి ఉండట్లే. ఎందుకు ఉండట్లే?
ఈరోజు నీ సంసారములో, నీ కుటుంబములో, నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నువ్వు చేస్తున్న పనిలో ఎందుకు శాంతి లేదు? ఎందుకు నెమ్మది లేదు? ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని చేత నడిపించబడిన వారే కదా, దేవుని చేత పిలువబడిన వారే కదా. ఇశ్రాయేలు ప్రజలంటే దేవునికి ఇష్టమైన వరం కదా. మరి ఇశ్రాయేలుకి ఎందుకు శాంతి లేదు? ఎందుకు నెమ్మది లేదు? ఒక రహస్యం చెప్తాను నేను మీకు. మీలో మనశ్శాంతి లేకపోవడానికి, మీకు నెమ్మది లేకపోవడానికి కారణాలు కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అది మనం నేర్చుకోవాలి. మన సంగతి ఒక ప్రక్కన పెడదాం, క్లైమాక్స్కి మిమ్మల్ని తీసుకొస్తాను, అసలు విషయంలోకి వెళదాం. ఇశ్రాయేలు ప్రజలకు ఎందుకు నెమ్మది లేదు? పాలు తేనెలు ప్రవహించే దేశమే. పాలు అటండి, ఆ పాడి ఆవులు రోడ్లట్టు వెళ్తుంటే ఆ పొదుగు నేలకు తగిలి అవి సేపి నీళ్లు కా పాలు కారిపోయేవచ్చండి. గడ్డలు గడ్డల కింద పాలు, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉన్నాయి. చెట్లు మీద ఆ యొక్క తేనె పట్టును పట్టి తేనె కారుతూ ఉండేది అటండి. కానీ వీళ్ళకి తినడానికి నోరు, తాగడానికి పాలు తాగడానికి లేదు, తినడానికి తిండి లేదు. కారణం ఏంటో తెలుసా? ఒక రహస్యం ఉంది. జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనము చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా మీ మధ్యన ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, బహు ఆనందముతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును.
నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించెను.
చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఇశ్రాయేలు ప్రజలకు కీడు కలగడానికి, ఇశ్రాయేలు ప్రజలకు నెమ్మది లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు వారి మధ్యను లేడు. జెఫన్యా ప్రవక్త ద్వారా దేవుడు అంటున్నాడు, ఓ సీయోను కుమారి, ఓ ఇశ్రాయేలు జనాంగమా. పదహారు వచనం చదవండి. మూడవ అధ్యాయం పదహారు వచనం.
ఆ దినమున జనులు మీతో ఇట్లందురు, యెరూషలేము భయపడకుము, సీయోను ధైర్యము తెచ్చుకొనుము.
ఆ ఆ యెరూషలేము భయపడకుము, సీయోను ఆ దాంట్లో ఎందుకు యెరూషలేము భయపడుతున్నావు, సీయోను ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ధైర్యం తెచ్చుకో. కారణం ఏంటి చెప్పనా?
మీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు.
మీ దేవుడిని యెహోవా మీ మధ్య ఉన్నాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. నీ కష్టాలు తీరాలంటే, నీ బాధలు పోవాలంటే, నీకు మనశ్శాంతి కావాలంటే నీ ఇంటిలో ఎవరు ఉండాలి? దేవుని సన్నిధి ఉండాలండి. ఇశ్రాయేలు ప్రజలు బాగానే వచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి, పరిస్థితులు బాగానే ఉన్నాయి, పాలు ఉన్నాయి, తేనె ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వీరికి మనశ్శాంతి లేకపోవడం కారణం ఏంటి చెప్పనా? వారి మధ్యన ఎవరు లేరు?
దేవుడు లేడు.
దేవుడు లేడు. జెఫన్యా ప్రవక్త ద్వారా దేవుడు అంటున్నాడు, ఓ యెరూషలేమా, ఓ సీయోను పట్టణమా, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు? భయపడకు, నీ దేవుడైన యెహోవా మీ మధ్యను ఉన్నాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి, నీ ఇంటిలో దేవుడు ఉన్నాడా? దేవుని బిడ్డలారా, దేవుడు మనతో లేకపోతే మనం ఏది చేసినా మనం కలిసి రాదండి. ఏది చేయండి, ఎక్కడికి వెళ్ళండి, ఎన్ని పనులైనా చేయండి, ఏది చేసినా ప్రయోజనం ఉండదు. మనతో యేసుంటే అది చిన్న పనైన దేవుడు సహాయం చేస్తాడు. దానియేలు సింహబోన్లో పెట్టారండి. ఎందులో వేశారు? సింహబోన్లో పారేశారు. సింహం అంటండి సరదాగా రా బాబా అంటాడా, మనం ఆడుకుందాం రా, చెమ్మ చెక్కలు ఆడుకుందాం రా. ఎప్పుడు నరవాసన తగిలితే వెంటనే చంపేస్తుందండి. అటువంటి సింహపు బోనులో దానియేలుతో దేవుడు ఉన్నాడు. చేతులెత్తి దేవునికి స్తోత్రాలు. అందుకే సింహము నోరు మెదపలేదు, సింహము నోరెత్తలేదు, తన పంజ పైకెత్తలేదు. ఆ సింహపు బోనులో కూడా ఎవరున్నారు? ఇక్కడ దేవుడు ఉన్నాడు. సింహము లాంటి సమస్యలు వచ్చినా, సింహము లాంటి పరిస్థితులు వచ్చినా, చాలా మంది నా దగ్గరకు వచ్చి శుక్రవారం ఆదివారం చెప్తా ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది ఫోన్లు చేస్తుంటారు, వారి బాధ నాకు తెలియజేస్తూ ఉంటారు. నేను ప్రార్థిస్తాను వారి పక్షంలో, అమ్మా దేవుడు ఉన్నాడు మీతో. ఎవరున్నారు? దేవుడు కార్యం చేస్తాడు. దానియేలుతో దేవుడు తోడుగా ఉన్న దేవుడు సింహపు నోరును ఏం చేయించాడు? మూయించేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగోకు వాళ్ళను ఎదురు పడేశారు, అగ్నిగుండంలో పారవేశారు. అగ్ని ఏమైనా చేయగలిగిందా? మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఒకవేళ అగ్ని లాంటి పరిస్థితులు వచ్చినా, సింహము లాంటి పరిస్థితులు వచ్చినా మనం భయపడవలసిన పని, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలండి అనుకుంటున్నారు, దేవుడే వారికి తోడుగా ఉంటే ఈ శ్రమలేంటి, ఈ రోగాలేంటి, ఈ బాధలేంటి అని ఇశ్రాయేలు ప్రజలు బాధపడుతుంటే మోషేకు కూడా భయం వేసింది. ఆ ప్రజలు నడిపించి ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకొచ్చాడు. అంతవరకు సాఫీగానే జరిగింది ప్రయాణం. ఇప్పుడు ముందు ఏముంది అక్కడ? ఎర్ర సముద్రం ఉంది. మూడు నాలుగు రోజులు ఆగుతాం, ఇక్కడ సముద్రం నిమ్మళమవుతుంది కదా అని చూస్తుంటే వెనకేముంది? ఫరో సైన్యం వచ్చేస్తుంది. అటువంటి పరిస్థితులలో నిర్గమకాండంలో చూడండి, దేవుడైనటువంటి యెహోవా దావీదు మోషేతో చక్కని మాట చెప్తున్నాడు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చదువుకు.
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్రపెట్టుచు
ఆ మోషేకు నీవేమో నాకు మొర్ర పెట్టుచున్నావు?
సాగిపోవుడి, సాగిపోవుడి అని, సాగిపోవుడి,
ఏమంటున్నాడు? ఆగిపోండి అన్నాడా? సముద్రం చూసి ఏం చేస్తారు ఇక్కడ? ఆగిపోండి అన్నాడా? ఏమన్నాడు?
సాగిపోవుడి అని, సాగిపోవుడి.
ఏమన్నాడు? మోషేతో అంటున్నాడు, మోషే ఎందుకు నాకు మొర పెడతావు? నీకు అధికారం ఇచ్చాను కదా, నీ చేతికి కర్ర ఇచ్చాను కదా, నీ మాటలు నేను వింటున్నాను కదా, నువ్వు చెప్పిన ప్రతి మాట నేను నెరవేరుస్తున్నాను కదా, ఎందుకు నాతో చెప్తావు? నా దగ్గర ఎందుకు మొరపెడతావు? మీరు సాగిపోండి. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. నాతో యెరూషలేము వచ్చిన వారిని ఎక్కడ సముద్రం ఇడిపోయిందో అక్కడ తీసుకెళ్ళా. ఎక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో వారు దాటారో అక్కడ బయల్సెఫోను అని ఊరు ఉంది. మీరు బైబిల్లో ఉంటారు, చదువుకోండి, నిర్గమకాండంలో ఉంటారు. బయల్సెఫోను అని ఊరు దగ్గరకు వచ్చారు. బయల్సెఫోను అర్థం అంటే జాగ్రత్త అని అర్థం అండి. ఏంటి చెప్పండి? జాగ్రత్త. ఊరు పేరే బయల్సెఫోను అని ఊరు, దాని పేరు. దానికి హెబ్రీ భాష తెలుగులో అర్థం ఏంటంటే జాగ్రత్త. మీరు జాగ్రత్తగా ఉండండి, దేవుడు మీతో ఉంటాడు. చేతులైతే దేవునికి స్తోత్రాలు చెప్పండి. దేవుడు మోషేతాడు, మోషే ఎందుకు ఎదురు ఏడుస్తావు? ఎందుకు నాకు మొర్ర పెడతావు? ఆగిపోవద్దు, మీరు సాగిపోండి. నీ కర్రను సముద్రం వైపు చూపించు. ఎటువైపు చూపించమంటున్నాడు?
సముద్రము వైపు
నీ చేతిలోని కర్రను సముద్రం వైపు చూపించి సముద్రాన్ని
పాయలుగా చేయుము,
బాగా విభాగించానంటే ఏం చేయమన్నాడు?
పాయలుగా.
మన గ్రామ్యంలో చెప్పాలంటే సముద్రాన్ని ఏం చేయమన్నాడు? చీల్చేయ, రెండు భాగాలుగా చేసేయి. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? సంఘం చీల్చేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, మోషే సముద్రాన్ని చీల్చరా, సముద్రం పెడతారంటే మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాగా కట్టిన సంఘం శ్రమపడి కట్టి అరవై డెబ్బై సంవత్సరాలు బట్టి పాస్టర్ పెద్దయ్య గారు పద పద్నాలుగు ఏళ్ళు బట్టి నేను శ్రమ పడి కట్టిన సంఘాన్ని ఈ పనికి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడు చీల్చమన్నాడా? దేని చీల్చమన్నాడు? సముద్రాన్ని చీల్చమంటాడు. చేతకాక దేని చీల్చేస్తున్నారు? సంఘాన్ని చీల్చేస్తున్నారు, సంసారం చీల్చేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, మోషే నువ్వు సాగిపో, ఆ సముద్రాన్ని పాయలు చేయి. దేవుని మధ్యాహ్నంగా మా దేవుని బిడ్డలను మీరు గమనించండి, ఆ సముద్రములో కూడా నా యేసయ్య ఇశ్రాయేలుతో ఉన్నాడు. చేతులైతే దేవునికి స్తోత్రాలు చెప్పండి. ముందుకెళ్దామంటేనేమో సముద్రం ఉంది, వెనక్కి మా దేశానికంటే సైన్యం ఉంది. ముందు సముద్రం, వెనకాల సైన్యం. ఇప్పుడు ఎటు వెళ్ళాలి వీళ్ళు? దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో బ్రతుకులలో మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆగిపోవద్దండి. మోషేతో దేవుడు అంటాడు, సాగిపోండి. దైవ జనాంగమా, కష్టాల్లో భయపడకండి. యోబుకు వచ్చిన శ్రమలాంటి శ్రమలు వచ్చినా మీరు భయపడద్దు. నా జీవితంలో నాకు శ్రమలు రాలేదా? యోబుకి పది మంది పిల్లలు ఉండి పది మంది చచ్చిపోయారు. నాకు ఒక్కడే కొడుకున్నాడు, నాకు చచ్చిపోలేడా? ఒక్కడే కొడుకేనా? అది పది మంది ఎంత, నాకు ఒక్కడు కొడుకైనా అంతే కదా. ఆ ఒక్క కొడుకు చచ్చిపోతే నేను ఏడుతో కూర్చున్నానా? గుడి మానేశానా? ఆరాధనలు మానేశానా? నాలుగో తారీఖున కొడుకు చచ్చిపోయాడు, ఐదో తారీఖున తీసుకొచ్చాను, ఆరో తారీఖున సమాధి చేశాను, ఏడో తారీఖు ఉదయం పెళ్లి చేశాను. వెళ్ళాడు షూట్ వేసుకుని, తలట్టుకుని, షేవ్ చేసుకుని, నా పట్టుకుని నేను కార్ డ్రైవ్ చేసుకెళ్ళిపోయాను. డ్రైవర్ కూడా లేడా వేళ, అయ్యగారు పది పదిహేను రోజులు బయటకు రాడు, ఇంట్లో ఉండి ఎడుతూ ఉంటాడు అనుకున్నారు. డ్రైవర్ ఆ రాత్రి నాతో చెప్పకుండానే ఓ పది రోజులు సెలవు దొరికిందని వెళ్ళిపోయాడు. ఫోన్ చేశాను, అబ్బాయి ఎక్కడున్నావురా అంటే, అయ్యా ఊరికి వెళ్ళాను అన్నాడు. నేను కారు తీసుకెళ్ళిపోయాను. దైవ జనాంగమా, ఈ ఘనమైన కార్యాలు చేయడానికి కారణం ఏంటంటే దేవుడు నాతో ఉన్నాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఈ రోజు వాక్యం వింటున్న దేవుడు దేవుడు నీతో ఉన్నాడు అని గమనించు. యోబు లాంటి సమస్యలు వచ్చినా, యోబుకు వచ్చిన కష్టాలు వచ్చినా, అటువంటి నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, రోగాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా భయపడొద్దు, దేవుడు నీతో ఉన్నాడు. నమ్మిన వారి చేతిలో దేవునికి స్తోత్రాలు చెప్పండి. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దేవుని బిడ్డలారా ఏ విషయంలో కూడా భయపడకండి. దేవుడు చెప్తున్నాడు, మోషే ఎందుకయ్యా నువ్వు నాకు మొరపెడతావేంటి? నువ్వు సేవకుడు కాదా? నువ్వు దైవజనుడు కాదా? నువ్వు నాయకుడు కాదా? ఎందుకయ్యా నా దగ్గర మొరపెడతావు? నువ్వు ముందుకు సాగుపో. దేవుని బిడ్డలారా, సముద్రమును చీల్చి ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేల నడిచి వెళ్ళిపోయారు. చేతులు దేవునికి స్తోత్రాలు. ఏమండి, కాలువలు పాయలవటం కానీ బోధులు పాయలవటం ఎప్పుడో చూసారా? మరి గోదావరి నది పాయలయ్యి ఆత్రేయపురంలో కడుపులోకి వెళ్ళడానికి దారి ఏర్పడ్డది అని ఎప్పుడైనా చెప్పారా? డెబ్బై మూడు సంవత్సరాల్లో నేను ఎప్పుడు వెళ్ళలేదండి. నేను విన్నది, నేను చూచింది ఒక్కటే, ఎర్ర సముద్రము పాయలయ్యింది. చేతులైతే దేవునికి స్తోత్రాలు చెప్పండి. శత్రు సైన్యంలో ముంచివేశాడు. దేవుడు అంటున్నాడు, మోషే, ఈ రోజున నీవు చూస్తున్న ఈ ఐగుప్తీయులు ఇక ఎన్నడూ నీకు చూడవు. అమ్మా, మీకు వినపడుతుందని ఎందుకు మాట చెప్తున్నాను తెలుసా? ఈవేళ నిన్ను పట్టి పీడిస్తున్న రోగం, నీకున్న అప్పులు, నీ కుటుంబ సమస్యలు ఇక ముందు ఎన్నడూ నీవు చూడవు. చేతులెత్తే దేవునికి స్తోత్రం. ఈ రోగాలు ఈటలు కాలం ఉంటాయి అనుకోకండి. ఈ రోజునున్న ఈ బాధలు, ఈ రోజునున్న ఈ కష్టాలు, ఈ రోజునున్న ఈ రోగాలు, ఈ రోజున నిన్ను పట్టి పీడిస్తున్న ఈ సమస్యలు దేవుడు అంటున్నాడు, మోషే, నీవు చూచుచున్న ఈ ఐగుప్తీయులకి ఎన్నడూ నీవు చూడవచ్చే.
చూడకుందు.
దేవుని బిడ్డకి కనబడుతుందా?
ఈ రోగాలు ఎలాగే ఉంటాయి అనుకోకండి, ఈ బాధలు ఎలాగే ఉంటాయి అనుకోకండి. నా పరిస్థితి ఇంతే, ఇక ఎప్పుడు ఇలాగే, ఈ కష్టాలు తప్పో, ఈ రోగాలు తప్పో, ఈ అప్పులు తీరో, ఈ బాధలు తీరో అనుకోకండి. దేవుడు నీ మధ్యన ఉంటే నీ పరిస్థితి మారిపోద్ది. చేతులు దేవుని స్తోత్రం. ఇశ్రాయేలుతో జెఫన్యా ప్రవక్త అంటున్నాడు, ఆయన మీ మధ్యన ఉన్నాడు, మీరు భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి. ఎవరున్నారు మీ మధ్య? దైవజనుడు మోషే చచ్చిపోయాడు. నెబో పర్వతం దగ్గరికి వచ్చారు. ఆ పర్వతం దగ్గర మోషేను దేవుడు పిలిచాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు యెహోషువ ఉన్నాడు. యెహోషువ ఏం చేయాలి? ఇంకా యొర్దాను దాటాలి. యొర్దాను దాటితేనే కానీ వీళ్ళ కనానుకు వెళ్ళరు. ఎట్లా? ఓ మాట్లాడగనా? నెబో పర్వతం దగ్గరకు వచ్చే వరకు యెహోషువ ఏదైనా అద్భుతం చేశాడా? యెహోషువ ద్వారా దేవుడు ఏ అద్భుతమైనా చేశాడా? యెహోషువను కూడా దేవుడు వాడుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? యెహోషువతో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. యెహోషువతో అంటున్నాడు, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును.
జాగ్రత్త పడు, నీకును తోడై
మాట అంటుంటే మీకు గొంతులు ఇయ్యాలనిపించట్లేదా? నాకు చేయి ఎత్తి సరిపోవట్లేదు, ఇంకా ఎగురుదామని నాకండి. దేవుడు అంటున్నాడు, యెహోషువ, మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకును తోడై ఉంటాను. ఇలా ఈ ఉదయకాలం దేవుడు మీకు అభయం ఇస్తున్నాడు. ఎవరు తోడున్నా లేకపోయినా, ఒకవేళ నీ భర్త నీకు సహాయం చేసినా చెయ్యపోయినా, దేవుని బిడ్డలారా, అటువంటి యెహోషువతో దేవుడు అంటున్నాడు, యెహోషువ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటుంది, తోడై ఉంటాను నీకు.
ధైర్యముగా ఉండుము.
ఇప్పుడు గోదావరి నది ఉంది, గోదావరి నదికి అడ్డు కట్టేసి బ్యారేజీ కట్టించాం. బొబ్బర్లంక దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు క్వాలిటీ కంట్రోల్ చూసేవాడిని. ఒక ఒక ఆర్ముకి అక్కడ పనిచేసేటప్పుడు గోదావరికి గట్టుకి కండులేసి పునాదులు వేయించామండి. ఇటువంటి పరిస్థితులు చూశాను. కానీ గోదావరి వెనక్కి వెళ్ళడం ఎప్పుడు చూశారు మీరు ఎప్పుడైనా? గోదావరి వెనక్కి వెళ్తుంది, గోదావరి ఆ కాలంలో వెనక్కి వెళ్తున్నాయి ఎక్కడైనా విన్నారా? కానీ యెహోషువ కాలంలో ఏమైందో తెలుసా? యెహోషువ యాజకులు తీసుకొని వెళ్ళి ఆ యొక్క యొర్దాను నది కాళ్ళు ఆ నదికి తగిలేటప్పుడు యొర్దాను నది వెనుకకు మళ్ళీపోయిందట. చేతులైతే ఎవరికి స్తోత్రాలు. ఎందుకు అట్లా చేయగలిగారు తెలుసా? యెహోషువతో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. దేవుడు దేవుని కలిగి ఉంటే, యేసయ్యను కలిగి ఉంటే, మోషే కంటే, యెహోషువ కంటే, ఆ దానియేలు కంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలు కంటే మనం గొప్ప కార్యాలు చేయబోతున్నాం. చేతులు దేవునికి స్తోత్రాలు. సౌత్ ఆఫ్రికాలో పాస్టర్ క్రిస్ గారని ఒక దైవజనుడు ఆయన స్వస్థతశాల ఉంది. ఆ శాలలో ఓ పదివేల మంది పడతారండి. నన్ను పొద్దున్న అన్నాడు, బ్రదర్ ఎర్లీ మార్నింగ్ మనం స్వస్థశాలకి వెళ్దాం ప్రార్థన చేయడానికి అన్నాడు. ఓకే అన్నా. నా రూమ్కి కారు వచ్చింది, ఆయన మేము కలిసి వెళ్తున్నాం. స్వస్థాలకి వెళ్ళినప్పుడు అది పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లాగా ఉంది. కాళ్ళు ఇరిగిపోయినాడు, చేతులు ఇరిగిపోయినాడు, సెలవులు పెడుతున్న వాళ్ళు వాళ్ళు ఉంటే అలాగే వెళ్తూ వెళ్తూ ఆయన ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళి అలా ప్రార్థన చేసేటప్పటికి సకల కార్ల కింద పాడేసి అది నడిచి వచ్చేసేవాడు. అలా చూసుకుంటూ వెళ్ళిన తర్వాత నన్ను అడిగాడు, డాక్టర్ శామ్యూల్ చూసావా పరిచర్య ఇక్కడ అన్నాడు. Yes, God is going to use you in mighty manner. దేవుడు నిన్ను చాలా ఘనంగా వాడుకుంటున్నాడు. బట్ మా దేశంలో ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు రోగులు బాగు చేస్తున్నావు, మేము చచ్చినోళ్ళు లేపుతామని చెప్పా. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. ఎవరు లేపుతామండి? చచ్చిపోయిన వాళ్ళని. వీర్రాజు గారి ఫ్యామిలీ ఎవరు ఉన్నారు అక్కడ? మరిశెట్టి వారి పాలెం. ఆ వీర్రాజు గారు మనవరాలు ఐదు రోజులు కోమాలో ఉంది, చచ్చిపోతున్నారు. నేను వెళ్ళాను, ప్రార్థన చేశాను, ఆ బిడ్డను దేవుడు బ్రతికించాడు. నేను సిస్ గారు క్రిస్ గారితో చెప్పాను, మీరు రోగుల్లో బాగు చేస్తున్నారు, మా దేశంలో నేను చచ్చిన వాళ్ళని కూడా లేపుతాను. ఎందుకో తెలుసా? దేవుడు మనతో ఉన్నాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైన నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే దేనికి భయపడుద్దండి. మీకు అనేక సార్లు చెప్పాను, నేను ఎప్పుడు దేనికి భయపడనండి. ఏ విషయానికి ఏదేమైపోయినా నేను భయపడనండి. ఎందుకో తెలుసా? దేవునికి భయపడోడు దేనికి భయపడ్డావు? లోకానికి భయపడినోడు దేవునికి భయపడ్డాడు. నువ్వు దేవుని భయం లేదంటే నువ్వు లోకానికి భయపడుతున్నావు, నీ భర్తకు భయపడుతున్నావు, నీ భార్యకు భయపడుతున్నావు, ఉద్యోగానికి భయపడుతున్నావు, వ్యాపారానికి భయపడుతున్నావు. వీటన్నిటికంటే శ్రేష్టమైనది మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడితే దేవుడు నీతో ఉంటాడు. చేతులు దేవునికి స్తోత్రాలు చెప్పండి. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డమైనటువంటి నీవు, నీ జీవితంలో నీ బ్రతుకులో ఒక మాట ప్రభుని అడుగయ్యా, నీవు నాతో ఉంటే చాలు. దేవుడే నాకు కావాలి, దేవుడే నాతో ఉండాలి. అందుకే దేవుడు ఏమన్నాడో తెలుసా? వినండి, చక్కని మాట చెప్పి ముగిస్తాను నేను. నీవు నాకు ఎలా మొర్ర పెట్టుచున్నావు, ఎందుకు నాకు మొర్ర పెడుతున్నావు, నువ్వేం చెయ్యి, సాగిపో.
సాగిపోవుడి.
అక్కడ ఒక మాట చెప్పాడండి. అంటే అక్కడ రాసి లేదు కానీ ఆ లైన్కి ఆ లైన్కి మధ్యలో ఉన్నటువంటి ఆ రహస్యం చెప్తున్నాను.
దేవుడు మోషేతో అన్నాడు, మోషే నువ్వు సాగిపో, సముద్రం సంగతి సైన్యం సంగతి నేను చూసుకుంటాను. నీ ఇంటి పరిస్థితి ఏం చేయాలో, నీ ఆరోగ్యం ఏం చేయాలో, నీ వ్యాపారాన్ని ఏం చేయాలో, నీ స్థితిని ఏం చేయాలో చూసుకుంటాడా. ముందు ఎవరు ఉండాలి కూడా? ఆయన నీతో ఉండాలి, ప్రభు నీతో ఉండాలండి. మోషే నీకు అధికారం ఇచ్చాను కదా, ఎందుకు నాకు మొరపెడుతున్నావు, ఎందుకు నా దగ్గర ఏడుస్తున్నావు, వెళ్ళు. అమ్మా, ఈ ఉదయకాలం దేవుడు చెప్తున్నాడు, దేవుడు నీతో ఉంటే నువ్వు దేనికి భయపడద్దు, ఏ పరిస్థితికి భయపడద్దు. దేవుడు నీకు తోడుగా ఉంటే చాలు. సంఖ్యాకాండంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి కనానుకు వెళుతున్నప్పుడు వారి ముందు మందస్సం ఉండేది. ఏంటండి? దేవుని మందస్సం. ఆ సీనాయి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు మందస్సాన్ని ఆపారు. ఇశ్రాయేలులు ఏ పాలెము దగ్గర ఎక్కడ ఆగితే ఆ మందస్సాన్ని అక్కడ ఆపుతూ ఉండేవారు. ఆ సీనాయి కొండ దగ్గర బయలుదేరే ముందు దేవుడు దైవజనుడైన మోషే ఆ మందస్సు వైపు చూస్తున్నాడు. ఆ మందస్సంలో అన్నీ ఉన్నాయి. సముఖపు రొట్టెల బల్ల ఉంది. దాంట్లో ఉండవలసిన మందస్సంలో ఉండవలసిన ఐదు అంశాలు అందులో ఉన్నాయి. కానీ మోషే చూసినప్పటికీ ఆ మందస్సంలో దేవుడు లేడు. ఈ రోజుల్లో గుళ్ళు బాగానే ఉన్నాయి, వాయిద్యాలు బాగానే వాయిస్తున్నారు, పాటలు పాడేవాళ్ళు ఎలాగా ఇలాగా డ్యాన్స్ చేస్తానే ఉంటున్నారు. నేను ఎప్పుడు ఫోటో ఒకటి చూశాను, ఈ ఆడవాడు పాట పాడుతున్నారు, ఇలాగ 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 అంటున్నారు. అదేం రేకనో డ్యాన్స్ లాగా, అదేం పాటరా అని అడిగాను నేనండి. పాడాడు మామూలుగా పాడొచ్చు కదా, ఇదేమన్నా డ్యాన్స్ ఏంటి ఇలాగ ఇలాగా. డ్యాన్సులు ఉన్నాయి, ఆర్కెస్ట్రాలు ఉన్నాయి, అంగులు ఉన్నాయి, ఆర్భాటాలు ఉన్నాయి, అసలైన లేడు అక్కడ. ఎవడాడు? ఎవరు లేరు. గుళ్ళు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, కానీ ఎవరు ఉండట్లేదు అందులో. దేవుడు ఉండాలి. మోషే అడుగుతున్నాడు, నీవు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకే వెయ్యా. నువ్వు రా, నువ్వు వస్తేనే, నువ్వు మాతో ఉంటేనే ఈ మందస్సం కదిలేది ఇక్కడి నుంచి. వెళ్ళాడు, వెళ్ళాడు, వెళ్ళలేదా? దైవ జనాంగమా, ఈరోజు మోషేలాగా దేవుని అడిగి నువ్వు నాతో ఉండాలి. దానియేలుతో దేవుడు ఉన్నాడు. సింహపు నోరు మోయించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడు ఉన్నాడు. అగ్ని గుండమును దేవుడు అర్పించాడు. దేవుని బిడ్డలారా, మోషేతో దేవుడు ఉన్నాడు, యెహోషువతో దేవుడు ఉన్నాడు. ఇంకా విశేషం చెప్పనా, అల్పుడని నాతో కూడా దేవుడు ఉన్నాడు. చేతుల దేవునికి స్తోత్రాలు చెప్పండి. నాతో ఉన్న దేవుడు నీతో ఉండాలంటే ప్రభువుని అడుగు, అయ్యా నీ సన్నిధి నాతో ఉండాలి. విశ్వాసమైన నీవు, దేవుని బిడ్డవైనటువంటి నీవు ప్రభువుని అడుగు, అయ్యా నాతో ఉండాలి, నీవు నీ సన్నిధి ఉండాలి. దేవుడు నీతో ఉంటే నిప్పులాగా ఉంటావు నువ్వు ఎప్పుడు కూడా. ఎలాగండి?
నిప్పు దగ్గర చీమలు రావు, నిప్పు దగ్గరికి ఈగలు రావు, నిప్పు దగ్గరకు దోమలు రావు, నిప్పు దగ్గరకు నువ్వే రావు. అందరి చేతిలో దేవునికి స్తోత్రాలు చెప్పండి. నిప్పులాగా ఉండాలి మన జీవితాలు. అగ్ని కణముల వలె దేవుడు నిన్ను వాడుకోవాలంటే దేవుడు నీతో ఉండాలి. మూలవాక్యంలో జెఫన్యా మూడు పదిహేడులో చూస్తే పదహారు వచనంలో అంటాడు, యెరూషలేమా, సీయోను కుమారి, నువ్వు ధైర్యం తెచ్చుకో, నీ దేవుడే యెహోవా మీ మధ్యన ఉన్నాడు.
ధైర్యము తెచ్చుకొనుము. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు.
ఆయన ఎవరండి?
ఆయన శక్తిమంతుడు.
అందరూ లేచి నిలబడి ప్రభువుని అడగండి, దేవా నీవు నాతో ఉండాలి, నీవు లేని బ్రతుకు నాకెందుకయ్యా, నీవు లేని జీవితం నాకెందుకయ్యా, నీవు లేని సంఘం మాకెందుకయ్యా, నీవు లేని పరిస్థితులు మాకెందుకయ్యా. ప్రభువుని అడగండి. ఇంతవరకు మనము నేర్చుకున్నాం కదా, ఒక్కొక్క భక్తుడు దేవుడు వారితో ఉండట చేత. దేవుని బిడ్డలారా, దానియేలుతో దేవుడు ఉన్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడు ఉన్నాడు, మోషేతో దేవుడు ఉన్నాడు, యెహోషువతో దేవుడు ఉన్నాడు, యోబుతో కూడా దేవుడు ఉన్నాడు. వాక్యం ఆలకిస్తున్న నీవు దైవజనుడైన నాతో కూడా దేవుడు ఉన్నాడని నేను గ్యారంటీగా నమ్మకంగా నేను చెప్పగలను. అడుగు ప్రతి వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. అయ్యా నీ సన్నిధి నాతో ఉంచయ్యా. అడిగిన మీరు తెలవండి, అయ్యా నీ సన్నిధి మాతో ఉంచాలి. దానియేలుకు తోడుగా ఉన్నావు, షద్రకు మేషాకు అబేద్నెగోలకు తోడుగా ఉన్నావు, మోషేకు తోడుగా ఉన్నావు, యెహోషువకు తోడుగా ఉన్నావు, దేవా యోసేపుకు తోడుగా ఉన్నావు, అల్పులైన మా దైవ జనులకు తోడై ఉన్నావు. మాతో ఉండవా? నీ సన్నిధి నాతో వచ్చవా? నీవు లేకుండా నేను ఎట్లా వెళ్ళగలనయ్యా? మన మధ్యను సంచరించి ఇశ్రాయేలీల ప్రజలకు జెఫన్యా ప్రవక్త ద్వారా వాగ్దానం ఇచ్చిన దేవుడు మనతో ఉంటానని మనకు వాగ్దానం ఇచ్చాడు. భయపడవద్దు, దిగులు పడొద్దు, వేదన చెందొద్దు. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు విత్తబడిన వాక్యం ప్రతి వారి హృదయంలో నాటింపబడి అది నూరంతలుగా ఫలిపోయినట్లు దేవుడు తన ఆత్మ కార్యము మన మధ్య జరిగించినట్లుగా ప్రియులు సంఘ కార్యదర్శులైనటువంటి యాకూబ్ గారు వచ్చి మనల్ని ప్రార్థన నడిపిస్తారు.
పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తి గల దేవా, నీ నామానికి స్తుతులు స్తోత్రాలు. రాత్రి నుండి ఉదయకాలం వరకు వర్షం కురిసినప్పటికీ ఆరాధనలో మమ్మల్ని అందరినీ, దైవజనులను, అలాగే అమ్మగారిని, రాజుగారిని, పద్మగారిని, అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఆరాధనలో నడిపించినందుకు నీ స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం.
ప్రారంభ ప్రార్థన నుండి ఎంతవరకు నువ్వే అద్భుతకరంగా నడిపించినావు. అలాగే నాయన ఇంకా నీ దాసులు బిషప్ శామ్యూల్ గారిలో నుండి, ఆయన ముఖాంతరంలో నుండి, ఆయన నోటి వాక్కులో నుండి నువ్వు ఇచ్చిన వాక్కును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నీవు యెహోవైన మా మధ్యన ఉన్నావు, మా మధ్యన ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడని మూలవాక్యములో నుండి అనేక రకాలుగా అనేక విశ్లేషణించి నీ దాసుల్లో నుండి మాతో సూటిగా తేటగా మాట్లాడినందుకు కనుక నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు మధ్యన నీవు ఉన్నావు దేవా, అలాగే దానియేలు మధ్యన నీవు ఉన్నావు, దానియేలుతో ఉన్నావు, షద్రకు మేషాకు అబేద్నెగోలతో నీవు ఉన్నావు, మోషేతో నీవు ఉన్నావు, యెహోషువతో నీవు ఉన్నావు, మా దైవజనమైన శామ్యూయేలు గారితో నీవు ఉన్నావు, అలాగే సంఘముతోనూ సంఘ సభ్యులతోనూ నీవు ఉన్నావు ప్రభా. ఇంకా నీ దాసుని బలమైన పనిముట్టుకు వాడుకొని జరగవలసిన కార్యక్రమంతో నువ్వే సహాయం చేసి ఇచ్చిన ప్రార్థన మీరు అంగీకరించండి. నీ దాసులు ప్రభా ఇంకా ప్రజల కొరకు నాయన ఆయా సమస్యలతో ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తుండగా ఆయన మానవహస్తంతో నీ అద్భుతమైన హస్తం ఉంచి ఆశ్చర్యాలు ఆనందకరమైన విషయాలు జరిగించేటట్టు గొప్ప కార్యాలు జరిగించేటట్టు నీ దాసుని బలమైన పనిముట్టుగా వాడుకోండి. చిన్న ప్రార్థన అంగీకరించండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో తండ్రి.